హరే శ్రీనివాస. తిలక ధారణ గురించి తెలుసుకుందాము. తిలకము లేదా బొట్టు ఎందుకు ధరించాలి? తిలకము ధరించుట ఆచారమా శాస్త్రీయమా? మానవ శరీరంలో ఏడు వేల రెండు వందల నాడులు ఉన్నాయని సర్వశాస్త్ర మంజరి, కుండలిని ఉపనిషత్తు, యోగోపనిషత్తు, ధర్మోపనిషత్తు వంటి అనేక శాస్త్రములు చెప్తున్నాయి. అందులో ముఖ్యమైనవి ఇడ, పింగళ, సుషుమ్న నాడులు అంటారు. రెండు కనుబొమ్మలకు మధ్య నుదుటి భాగంలో ఇడ మరియు పింగళ అని రెండు నాడులు కలిపి సుషుమ్న నాడిగా పరివర్తనము చెందుతుంది. ఈ రెండు నాడుల ఉద్దీపనం కుండలిని అని పేరు. ఈ స్థలంలో తిలకం ధరించడం వలన కుండలిని శక్తి జాగృతం అవుతుంది. ఈ శక్తి నాడుల ద్వారా మానవ శరీరం అందలి అన్ని భాగములకు ప్రాణశక్తిని అందిస్తుంది. ఇడా పింగళ నాడుల మధ్య తిలకం ధరించడం వలన మెదడులోని ప్రతి కణమునకు కలపబడిన నాడుల వల్ల శరీరంలోని అన్ని భాగములకు ప్రాణశక్తి అందించబడుతుంది. అందుకే నుదుట తిలకధారణం చెయ్యాలి. అంతేకాకుండా లలాటానికి సూర్యకిరణాలు తాకకూడదు. అందుచేత కూడా లలాటంలో తిలకము ధరించాలి. జై శ్రీమన్నారాయణ.